Hi friends, welcome back to SS Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోద్దు. Please subscribe. ఇప్పుడైతే చెప్పాను కదా గృహప్రవేశం అని, పాలైతే పొంగిస్తాం ఈరోజు.
ఇదైతే పాలు పొంగించే ముందు రోజు అనమాట. పెయింట్లు అవన్నీ వేస్తున్నారు. వీళ్ళు పెయింట్లు వేసి వెళ్ళిపోయినాక నెక్స్ట్ డే అయితే పాలు అయితే పొంగిస్తామన్నమాట మేము. సో ఏవైతే కలర్స్ ఉన్నాయో సేమ్ కలర్సే వేపించేస్తున్నాం అనమాట. ఇంకా డార్క్ కలర్స్ వేస్తే బాగుండదు కదా, లైట్ కలర్సే బాగుంటాయి. ఇక్కడైతే ఇంకా ఏమైనా ప్యాచెస్ ఉంటే వేసారనమాట. పెయింట్ అంతా గీకేసి ఫుల్ అక్కడ గలీజ్ అయిపోయింది అనమాట. వాటర్ అంతా లీక్ అయినట్టు అట్లా అయిపోయింది. ఇక్కడైతే గీక్ ఇంకా ఈయనైతే పెయింట్ వేస్తున్నారనమాట. ఇద్దరు పెయింటింగ్ వేసే వాళ్ళు అయితే వాళ్ళిద్దరు అయితే వేస్తున్నారండి. ఎక్కువ పెయింటింగ్ ఇదేం లేదనమాట, ఎందుకంటే కబోర్డ్స్ ఉన్నాయి. నెక్స్ట్ కిచెన్లో అయితే అవసరమే లేదు, టైల్స్ అయితే ఉన్నాయన్నమాట ఫుల్గా. సో హాల్లో కొంచెం వేస్తే సరిపోద్ది అనమాట సీలింగ్కి వాటికి. మేమైతే ఏమన్నామంటే సేమ్ కలర్స్ వేసేయండి, మాకైతే ఇంకేమొద్దు, అవే బాగున్నాయి కలర్స్ అని చెప్పాము. ఇంకా బయట వచ్చేసి ఇదంతా పగలగొట్టేసి నీట్గా చేస్తున్నారండి. ఎందుకంటే కార్ పెట్టేటప్పుడు కొంచెం అప్ అండ్ డౌన్ ఉందంట. సో మా బావగారు అయితే చేయమన్నారంట. దాన్ని అయితే నీట్గా లెవెల్గా చేస్తున్నారు, రోడ్డుకి కరెక్ట్గా సరిపోయేలాగా. పెయింట్లు మొత్తం అయితే ఇంకా అవ్వలేదండి, కొంచెం పెయింటింగ్ అక్కడక్కడ అయితే ఉండిపోయింది అనమాట. హాల్లో మొత్తం అయిపోయింది. సో రేపు వచ్చి పూజ చేసుకుంటాం, మొత్తం హాల్లో అయితే కంప్లీట్ చేసేయండి అని చెప్పామన్నమాట. బెడ్రూమ్లోనే అక్కడక్కడ ఉండిపోయాయి అనమాట. మా హస్బెండ్ అయితే కష్టపడిపోతున్నారు, మొత్తం క్లీన్ చేస్తున్నారు అనమాట. నాకు చాలా బాగా హెల్ప్ చేస్తాడు మా హస్బెండ్ అయితే. నేనైతే ఇల్లు ఒత్తుతున్నాను, ఇల్లు మొత్తం తుడుస్తాను అనమాట. ఫుల్ ధూళి ఉండే తుడిసేసి ఒత్తుతున్నాను. మా హస్బెండ్ అయితే కిచెన్లో మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఉండేదన్నమాట, లోపల పెట్టేదన్నమాట అక్క వాళ్ళ స్టవ్, అదైతే తీసేసాము. సో ఇక్కడైతే క్లోజ్ చేయాలి. మా స్టవ్ అయితే ఇక్కడ సెట్ కాదండి, అదైతే లోపల పెడితే అది బయట అయితే పెట్టుకోవడానికి అవ్వదనమాట. అది ఖరాబ్ అయిపోయిందనమాట, కరెక్ట్గా రాదు, అవి పనిచేయట్లేదు. సో అందుకే అది తీసేసాము. మాది కొత్త కొత్త స్టవ్ అనమాట. సో అందుకే అదే పెట్టేసుకుంటాం అనమాట. ఇక్కడైతే క్లోజ్ చేసేస్తాం దీన్ని, హోల్ ఉంది. సో ఆ స్టవ్ అయితే ఇచ్చేసామన్నమాట, అంటే షాప్లో ఇచ్చేసాము, ఎక్స్చేంజ్ ఉంది దానికి. సో అది ఇచ్చేసిన తర్వాత అక్క వాళ్ళు అయితే కొత్త స్టవ్ తీసుకున్నారు. ఇంక ఇప్పుడైతే ఇక్కడ అంతా క్లీన్ చేస్తున్నాం, ఫుల్ జిడ్డు అయిపోయింది అనమాట మొత్తం. అందుకే ఇంకా అక్కడ పేపర్ వేస్తుండే అక్క, అది తీసేసి మొత్తం క్లీనింగ్ చేస్తున్నాము. నేనైతే ఇక్కడ మొత్తం ఇల్లంతా ఒత్తుకుంటున్నాను. ఇల్లు ఒత్తుకుంటూ వీడియో తీయడానికి అవ్వదు కదా, సో అందుకనే తీయలేకపోయాను అనమాట. మా ఇద్దరమే ఉన్నాము ఇంట్లోనే, పిల్లలు కూడా తీసుకొని రాలేదనమాట, ఇంటి దగ్గర వదిలేసి వచ్చాము. మా తేజ, అరవింద్ వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళందరూ అయితే అక్కడ ఆడుకుంటున్నారు. నెక్స్ట్ కారు ఒకటి లేదు, రిపేర్కి ఇచ్చారనమాట మా హస్బెండ్, ఏదో ప్రాబ్లం ఉండి ఇచ్చారు. సో అందుకే బైక్లో రావడంతో వాళ్ళకైతే తీసుకొని రాలేదు. ఇంకా మేమైతే ఇక్కడ క్లీన్ చేసుకుని అయితే ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళాక మళ్ళీ వంట కూడా చేయాలండి, చాలా పని ఉందన్నమాట. ప్రస్తుతానికైతే నేను ఇల్లంతా ఒత్తుతున్నానండి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఒత్తేసిన తర్వాత ముగ్గులు అయితే పెట్టేస్తాను అనమాట. చూడండి ముగ్గులన్నీ పెట్టేస్తాను అనమాట. బయట కూడా పెట్టాను, దూరం కూడా పెట్టేశాను. మళ్ళీ మార్నింగ్ అవ్వదు కదా, అందుకని మార్నింగ్ అయితే వచ్చానండి. ఇంకా అందరం అయితే వచ్చేసామన్నమాట. పూసామాలు తీసుకుని అయితే వస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళందరూ, పిల్లలు, నేనైతే వచ్చాము. ఇంకా చెప్పాను కదా కార్ లేదని చెప్పి, అందుకే బైక్లో కొన్ని కొన్ని తెచ్చుకునేసరికి టైం అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ త్వరగానే లేచాను. పులిహోర కూడా టిఫిన్, ఇంకా స్టవ్ ఉండదు కదా, స్టవ్ తీసుకొస్తామని చెప్పి మధ్యాహ్నం వంట కూడా చేసేసాను అనమాట. మష్రూమ్ కర్రీ అన్నీ వెజ్ చేశాను అనమాట. సో అక్క వాళ్ళు కూడా వస్తారు. ఇంకా నేను వచ్చేసరికి వాళ్ళు వచ్చేసరికి నేను ఇవన్నీ పూజకన్నీ రెడీ చేసేసుకుంటాను అనమాట. ఇంకా స్టవ్ అన్నీ తీసుకొని వచ్చాము ఇక్కడికి. అక్కడైతే ఇంకా క్లోజ్ చేయలేదండి. స్టవ్ పెట్టడం వల్ల అది కొంచెం క్లోజ్లా కనిపిస్తుంది. అక్కడ చెప్పాను కదా హోల్ ఉందని చెప్పి, అది ఇంకా అవ్వలేదన్నమాట వర్క్. సో కరెక్ట్గా సరిపోయింది, కాకపోతే అది క్లోజ్ చేయాలి. ఇంకెక్కడైనా చేపిస్తారు మా హస్బెండ్, కొంచెం టైం పడుతుంది అన్నీ సర్దుకుండేసరికి మాకైతే. సో మా పూజ వచ్చి ముహూర్తం అడిగాము, 9 తర్వాత 10 లోపు అని చెప్పారనమాట. మాకు ఇంకా టైం ఉంది, అన్నీ రెడీ చేసుకుంటున్నాము. మార్నింగ్ అయితే నేను 8:30 8 ఎట్లా అయిపోయిందనమాట. 8కి అయితే వచ్చాము ఇక్కడికి. అన్ని పనులు చేసుకొని ఇంకా అక్కడ పూజ చేసుకొని అన్నీ చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి టైం అయిపోయిందండి. ఇంకా చూడండి అన్నీ ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. అక్క కూడా వచ్చారు, పిల్లలు వాళ్ళందరూ అయితే వచ్చారనమాట. ఇంకా ఆ రోజు
సర్లే దేవుడికి దండం పెట్టుకుంటండి.
అప్పుడు ఎదిగింది కొంచెం ఎక్కడ నుండి వచ్చింది? ఇక్కడ పెట్టారు ఫస్ట్.
ఆహా, అంటే అక్కడది ఉంది పైపులోన.
కొద్దిసేపు వదలాల.
ఇది పెట్టక్క, ఇది అది తడిగున్నట్టుంది.
ఏ ఎంత టైం ఉండదురా, ఇట్లా పెట్టిన అట్లా వచ్చేస్తుంది అది.
అదే.
చూస్తాను ఒకసారి కింద.
ఇంకా పాలు పొంగించడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. మా సిలిండర్ వచ్చేసి కింద ఉంటుంది అనమాట. కింద నుండి పైకి గ్యాస్ రావాలంటే టైం పడుతుంది కదా, సో అందుకనే అట్లా లేట్ అయింది.
లోపలికి
ఏమని మొక్కాలి?
ఏదో ఒక మొక్కురా, ఏమని మొక్కుతావు? మంచి చదువుకోలేని మొక్కు.
వాళ్ళు ఎన్నిసార్లు ఊరు రాలేదు?
ఊరికే కదా.
కాదు, ప్రవీణ్ పెళ్ళప్పుడు వచ్చారు. నెక్స్ట్ ఎవరు భాగ్యరాజ్ అన్నయ్య పెళ్ళికి వచ్చారా? దేనికో వచ్చారు. ప్రవీణ్ పెళ్ళప్పుడే హాలిడేస్ కూడా వచ్చారు కదా, అప్పుడు మేము అందరం అక్కడే ఉన్నాం.
ఎవరు తెలియదే నీకు?
నీకు ఎలా తెలుసు అని అడుగుతున్నారు కార్తీక్.
ఎవరు? అవును పాపం కార్తీకలు ఎవరికి తెలియదు అసలు. వాళ్ళకి ఎవరు తెలీదు, వాళ్ళు ఎవరికి తెలియదు.
వాళ్ళు ఎప్పుడు రాలేదు కదా ఇక్కడికి అనుకుంటున్నాను.
ఇక్కడికి రావాలంటే అలాంటి ఊరు వెళ్ళడం లేదా? అలాంటి మైసూర్లోనే ఉండడం లేదా?
ఆ ఊరు వెళ్ళినప్పుడు ఇది ఎక్కడ ఉంటది కదా.
ఉండడం లేదు, ఎవరికి వెళ్ళడం లేదు, ఉండడం లేదు.
హైదరాబాద్ వాళ్ళు హాలిడేస్కి వచ్చారు మేలోనా. అప్పుడు పిన్ని వాళ్ళ ఇంట్లోనే మీ అప్పుల్లో ఉండే కదా, అందరం ఉన్నాం అక్కడ.
నీ కల్పన
అప్పుడు పెళ్లి చేసుకుంటామంటే చాలా నాకు పప్పి కొట్టేసేవారు.
తెస్తా నాకు. నీ కూడా ఎక్కువ వేసిన మాకు రోజు.
కానీ అదే బాగుంది, ఇంకా అయిపోయింది కూడా.
తెచ్చాను తెచ్చాను కావాలంటున్నారట, అసలు కావాలన్నారు.
తెచ్చాము.
పెళ్లి చేసుకోవాలిరా.
ఆహా, చేసుకోను. పే.
ఇప్పుడైతే పాలైతే పొంగించాం. బియ్యం అయితే ఈ విధంగా వేసుకోవాలి కదా, వేస్తున్నాం అనమాట ఒక్కొక్కరం అందరమును. పాలైతే పొంగించొద్దు, ఏదో నార్మల్గా అలాగ వచ్చేద్దామనేసి అనుకున్నాము. కాకపోతే ఏదో ఫార్మాలిటీ కోసం అలా పొంగించామన్నమాట, సింపుల్గా చేసేసాము. ఎందుకంటే నేను ఈ ఇంట్లో ఉండి ఎన్నిసార్లు ఇక్కడే ఉన్నానండి. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో కూడా ఇక్కడికే వచ్చాను, ఫస్ట్ ఇక్కడే ఉండేదాన్ని అనమాట. సో ఆ అక్క వాళ్ళు మేము కలిసే ఉండేవాళ్ళం అనమాట. తర్వాత బీదర్ వెళ్ళిపోయాం మేము. బీదర్లో 1 ఇయర్ ఉన్నాను. కార్తీక్ అయితే అక్కడ ఉండేటప్పుడే పుట్టాడనమాట, బీదర్లో ఉండేటప్పుడు. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చినాక సపరేట్గా ఇల్లు తీసుకున్నాం. కాకపోతే అందరం కలిసే ఉండేవాళ్ళం అనమాట, మంచిగా అందరమును. అందుకే నాకు కొత్త అనిపించలేదనమాట, మా ఇంట్లో మనం ఉండేటట్టే అనిపించింది. అంటే నాకేం అనిపించలేదు మారినట్టు కూడా, ఇంకా అందరం కలిసి ఉన్నట్టే ఇంకా అలా అనిపించింది అనమాట. సో ఆ ఫీలింగ్లోనే ఉన్నాను నేను. ఇంకా మా అరవింద్ కంటున్న వీడియో కనిపించరని చెప్పి వీళ్ళందరూ కూడా వేస్తున్నారు బియ్యం కొంచెం కొంచెమును. కానీ అక్క వాళ్ళు ఊరెళ్ళేటప్పుడు మేము వచ్చి అప్పుడప్పుడు ఉంటాం కదండి, అలానే అనిపించింది అనమాట. వాళ్ళు ఊరెళ్ళినప్పుడు మేము వచ్చి ఉన్నట్టు అట్లా అనిపించింది అనమాట. సో ఆ ఫీలింగ్లోనే అనిపిస్తుంది ఇప్పుడు కూడా మాకు. ఇంకా అందరం అయితే వేసేసామన్నమాట. ప్రసాదం అవగానే ఇంక దేవుడికి పెట్టేస్తాము.
తేజగడ కరెక్ట్ సరిపోద్ది. ఎట్లా వేయాలంట?
మా స్వర్ణ కూడా వేస్తుంది వచ్చి.
మూడు సార్లు అయింది, మూడు సార్లు
ఎట్లా వేయాలంట?
ఎలాగా?
ఎట్లా వేసి అరే.
ఎలాగ ఏంటి లేదు తెలియదు కానీ మూడు సార్లు వేసి.
ఒకటి.
రేపు పొద్దున్న నువ్వు మొగుడికి వెళ్ళినాక పాలు పొంగి ఎట్లా తెలుసుకుంటుంది?
మీడే.
పే.
చేసుకోరా.
పే.
ఏ ఏమైందిరా, బంగారం లాగా ఉంది.
ఇంకెవరు వేయాలా? ఇంకెవరు ఉన్నారు?
సో అయిపోయిందండి, పాలు అయితే పొంగించేసామన్నమాట. ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పాలు పొంగించినప్పుడు చేసిన ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట. సో మా ప్రసాదం రెడీ అయిపోయినాక ఇంకా దేవుడికైతే పెట్టేసి మేమైతే తినేస్తాం అనమాట. తినేసి ఇంకా ఆ ఇంటికైతే వెళ్ళిపోతాము. ఎందుకంటే మా సామాన్లు ఇంకేం తెచ్చుకోలేదు కదా, ఇక్కడ ఏం లేవన్నమాట. పాలు పొంగించాలి అనేసి అనుకున్నాం అంతేని. ముందు అంటే ముహూర్తం ఉంది కదా, ముహూర్తం ప్రకారం పొంగించేసి ఎప్పుడైనా వచ్చినా పర్లేదని చెప్పేసి ఇంకా అలా పొంగించామన్నమాట. దేవుడికైతే ప్రసాదం ప్లేట్లో తీసి పెట్టేస్తున్నాను. ఇంకా పెట్టేసిన తర్వాత మేము కూడా బౌల్లో వేసుకొని తింటున్నాం అనమాట అందరమును. ఇంకా పులిహోర చేసి తెచ్చాను కదా మార్నింగ్ టిఫిన్, సో అదే ఇంకా అందరం వేసుకొని తింటున్నాం అనమాట అక్కడ.
ఇక్కడే ఉండి ఇక్కడే తినాలి, ఇక్కడే పడుకోవాలి అనేసి ఉంది కదా. సో అందుకని ఇంకా పడుకోలేదు, కానీ జస్ట్ అక్కడ ఉండి తిన్నాము. ఇంకా ఆ రోజు నైట్ అక్కడ లేమన్నమాట, ఇంటికి వెళ్ళిపోయామన్నమాట అందరము తినేసాక. పులిహోర అయితే ఎక్కువ చేసేసాను, చాలా మిగిలిపోయింది పులిహోర. ఇంకా వేరే వాళ్ళకి కూడా పనిచేసామన్నమాట. ఇంకా అలానే
కూర.
ఇంకా తినేసి వచ్చేసామన్నమాట. ఇంకా స్టవ్ కూడా తెచ్చేసాం ఇక్కడికి, ఎందుకంటే మధ్యాహ్నం మళ్ళీ వంట చేసుకోవాలి కదా అని చెప్పి. చికెన్ తెచ్చారు మా హస్బెండ్, మష్రూమ్ కర్రీ చేశాను. కానీ ఇంకా మా పిల్లలకి నాన్ వెజ్ కావాలి కదా అని చెప్పి ఇంకా వండాను అనమాట. ఇగోండి ఇదే బిర్యానీ చేస్తుంది Swarna, chicken biryani. Next chicken gravy అయితే చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ కబాబ్ కూడా చేస్తాం, అది ఈవినింగ్ చేస్తాను. ప్రజెంట్ అయితే వంట అయితే అవుతుంది. వంట బాధ్యత స్వర్ణని బిర్యానీకి అయితే పెట్టింది అనమాట. పెద్ద తెప్పాలు అయితే పెట్టింది స్టవ్ పైన. ఫస్ట్ టైం అండి దీని చేత వంట తినడం మాత్రము. కానీ బిర్యానీ మాత్రం చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. కాకపోతే లైట్గా ఉప్పు కొంచెం ఎక్కువైంది అంతేని. కానీ తినేసాం ఇంకా అందరం. బిర్యానీ అయితే ఏం మిగలలేదు. వీళ్ళైతే టీవీ చూస్తున్నారండి, సినిమా పెట్టుకొని అయితే చూస్తున్నారు. ఈ సినిమా అయితే చాలా భయంకరంగా ఉంది, నాకైతే చూడాలనిపించలేదు అనమాట. అసహ్యంగా ఉంది, భయం కూడా ఉందన్నమాట చూస్తుంటే. సో ఇక్కడైతే ఇంకా అవుతుందన్నమాట బిర్యానీకి చికెను. తనకేమో హెల్ప్ చేస్తున్నాను, తెలియదు కదా ఎక్కడే ఉన్నాయో అన్నీ అందిస్తున్నాను సైడ్ నుండి. ఇంకా అప్పుడప్పుడు వెళ్ళి వీడియో తీస్తున్నాను అనమాట. సో బిర్యానీ అయిపోయిన తర్వాత వేస్తుందండి పైన రైస్ కూడా సపరేట్గా బాయిల్ చేసుకుంది, అందులో వేస్తుంది దమ్ బిర్యానీకి దమ్ముకు పెడుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా బిర్యానీ అయితే దమ్ముకైతే పెట్టేసాము. సో వీళ్ళైతే సినిమా చూస్తున్నారు కదా, అది బ్యాక్ చేసి పెడతాను చూడు మేము ఎందుకు అరిసామో అనేసి అంటున్నారు, గట్టిగా అరిసారనమాట. అందుకే నేను అడిగాను ఎందుకు అరిసారని. సో అది చూపించారు, చాలా భయంకరంగా ఉంది. అదేం మూవీయో తెలియదు నాకు పేరు చెప్పడానికి. నెక్స్ట్ మేమైతే లంచ్ అయితే చేస్తున్నామండి ఇప్పుడు. అందరికైతే వేసిస్తున్నాను ప్లేట్లోన, అందరం తింటున్నాం అనమాట. సో ఇంక మా హస్బెండ్ వాళ్ళు అయితే ఇంకా రాలేదు, వాళ్ళు వస్తున్నారని చూస్తుందనమాట. బావ, హస్బెండ్, ఇంకా మురళి అన్నయ్య వాళ్ళందరి కోసం అయితే చూస్తున్నాము. పిల్లలకైతే పెట్టేసాను అంటే పిల్లలకైతే పెట్టేస్తున్నాను చూడండి. మా స్వర్ణ చేసిన బిర్యానీ చికెన్ అయితే వేస్తున్నాను నేను. మష్రూమ్ కూర ఇంకా గోంగూర పప్పు చేశానండి. గోంగూర పప్పు అయితే చాలా బాగుంది, మష్రూమ్ కూర బాగుంది. కానీ నాన్ వెజ్ ఉన్నప్పుడు వెజ్ ఎవరు తింటారు చెప్పండి. వీళ్ళైతే ఇంకా నాన్ వెజ్ వేసుకుని అయితే తింటున్నారు చక్కగా. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటో ఫోన్ చేస్తే లేట్ అవుతుంది అనేసి అన్నారు. ఇంక మేము కూడా తినేస్తున్నాం ఇంకా అందరం కలిసి. ఇంకా నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో ఇంకొక నలుగురికి అయితే చేరుతుంది. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేయడం మర్చిపోకండి, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. మా స్వర్ణకి సిగ్గు ఎక్కువ అనమాట, అందుకే వీడియోలో ఎక్కువ కనిపించదు, వద్దంటది అనమాట, వీడియో తీయొద్దంటది. కానీ మేమే బలవంతంగా తీస్తుంటాం వీడియో.
నిలబడింది.
కాదు, బిర్యానీ ఎలా ఉంది చెప్పు.
నువ్వేం చెప్తావని వచ్చి నిల్చుంది అది.
బిర్యానీ బాగుంది, కాకపోతే కొంచెం సాల్ట్ ఎక్కువైంది.
మరి వెనకాల మాట వద్దు, ముందు మాట.
వెనకాల వీడియోలో నువ్వు చెప్పకూడదు, అలాగే బాగుందనే చెప్పాలా.
అక్క నైటీ కానీ.
కావాలా?
కూడా ఆర్సీబీ అడ్జస్ట్ చేసుకుని వెళ్తాను కార్తీక్.
ఏంటి స్వర్ణ తెల్లగా మెరిసిపోతుంది వీడియోలో.
మా కార్తిక్ అయితే క్రికెట్ ఆడడానికి వెళ్తే ఆర్సీబీ టీ షర్ట్ వేసుకొని బయటకు వెళ్తాడండి, ఆడుతాడనమాట. దాన్ని అయితే వదలట్లేదు అసలు, అదే చెప్తుంది అనమాట అక్క. సో నేనైతే ఇప్పుడు ఈవినింగ్ చికెన్ కబాబ్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది అనమాట చికెన్ కబాబు. ఇది చేయడమే లేటు, పట్టుకొని వెళ్తే ఒక 2 సెకండ్స్లో అయిపోద్ది అనమాట. మనిషి ఒక ముక్క పట్టుకొని తినేస్తుంటారు అనమాట, అట్లా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మేమైతే గేమ్ అయితే ఆడుకుంటున్నామండి, ముక్కలాట ఆడుకుంటున్నాం అనమాట. మేము జస్ట్ టైం పాస్కి మాత్రం ఆడుతుంటాం అప్పుడప్పుడు అందరం కలిసి, భలే సరదాగా ఉంటుంది ఆడినప్పుడు. మా తేజ అరవింద్ అయితే తెగ అయితే గెలిచేస్తున్నారనమాట. వాళ్ళే ఎక్కువ గెలిచారు, నా డబ్బులన్నీ పోయి లావణ్యకు కూడా పోయాయి అనమాట డబ్బులు. ఇంకా మార్నింగ్ అయితే అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. నేనైతే ఇంకా పూరి చేశాను, పూరి అయితే టిఫిన్ తినేసి ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఇప్పుడైతే కళ్యాణి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు అక్క వాళ్ళు. వాళ్ళు అసలు ఆ రోజు వెళ్ళాల్సింది, ఫస్ట్ అయితే వెళ్ళమనేసి అన్నారు. మా సమ్ము ఉన్ను స్వర్ణ ఉంటారేమో అనుకున్నాను, అక్క ఒకదే వెళ్తుంది అనేసి అన్నది. తర్వాత వాళ్ళందరూ బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నారు సడన్గా. ఒకసారి వెళ్ళగానే బాధ అనిపిస్తుందండి ఉండుండి వెళ్ళిపోతే మాత్రము. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాము ఉన్న వన్ డేలోనైతే. ఇంకా మా స్వర్ణకి నెక్స్ట్ డే ఆఫీస్ ఉంది, సో అందుకని వెళ్ళిపోతుంది అనమాట తను. వర్షం కూడా బాగా పడుతుందండి, ఫుల్ వర్షం అయితే పడుతుంది. సో వాళ్ళకైతే బాయ్ చెప్పేస్తున్నామండి మేమైతే. ఈరోజు వీడియో ఇది, వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా ఇక్కడితో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe. Thank you for watching. Bye.